భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరు మండలంలోని కమలాపురి గ్రామంలో ఒక ఆశ్చర్యకర సంఘటన చోటు చేసుకుంది. ఈ సంఘటన ఇప్పుడు గ్రామస్తుల్లో హడావుడిని సృష్టిస్తూ పూర్వ వైభవాన్ని గుర్తు చేస్తూ ఆధ్యాత్మిక ఆసక్తిని కలిగిస్తుంది. అడవిలో ఉన్న పుట్టలో శివలింగం ప్రత్యక్షమైందని చిన్నపాటి బాలుడు అశోక్ తనపై దేవుడు ఆవహించినట్లు గ్రామస్తులకు తెలిపిన మాటలు అందరినీ ఆశ్చర్యపరిచాయి. అశోక్ చెప్పినట్లు తవ్వడంతో శివలింగం బయటపడింది. గుంతలో శివలింగం చుట్టూ ఐదు తలల నాగరాజు నాగమణి చుట్టుకొని ఉన్నారు. అది చూసిన భక్తజనులు భయంతో పరుగులు తీశారు. ఇక భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరు మండలంలోని కమలాపురి గ్రామంలో ఒక వింత సంఘటన చోటు చేసుకుంది. ఈ సంఘటన గ్రామస్తుల్లో ఆశ్చర్యాన్ని, భక్తిని కలిగించి ఆధ్యాత్మిక చైతన్యాన్ని రెక్కెత్తించింది. ఈ అద్భుత ఘటనలో పద్దెనిమిదేళ్ల అశోక్ అనే యువకుడికి మహాదేవుడు స్వప్నంలో ప్రత్యక్షమై అడవిలోని పుట్టలో ఒక శివలింగం ఉందని తెలిపినట్లు తెలుస్తుంది. ఈ విషయాన్ని గ్రామస్తులతో పంచుకున్న అశోక్ మాటలు అందరినీ ఆశ్చర్యపరిచాయి. అశోక్ చెప్పిన ప్రకారం దేవుడు తనపై ఆవహించి సన్నివేశాన్ని చూపించాడని, శివలింగం పుట్టలో ఉండి తవ్వకం ద్వారా బయటపడుతుందని తెలియజేశాడని చెప్పారు. అశోక్ మాటలు వినిపించిన వెంటనే గ్రామస్తులు అతన్ని తీసుకొని ఆ అడవి ప్రాంతానికి వెళ్లారు. అతను చెప్పిన ప్రకారం తవ్వడం ప్రారంభించాడు. ఇక తవ్వకాలు చేస్తుండగా నిజంగా శివలింగం ప్రత్యక్షమైంది. అది చూసిన గ్రామస్తులు ఒక్కసారిగా ఉత్సాహంతో పాటు భయంతో కూడా నిండిపోయారు. అయితే ఆ శివలింగం మాత్రమే కాకుండా దాని చుట్టూ ఐదు తలల నాగరాజు మణిని కాపాడుతున్నట్లు కనబడింది. ఆ అద్భుత దృశ్యం చూసి అక్కడే ఉన్న భక్తులు ఆశ్చర్యానికి లోనయ్యారు. అశోక్ చెప్పిన మాటలు నిజమవడం, శివలింగం కనిపించడంతో దేవుని మహిమ అనుభవిస్తున్నట్లుగా భావించారు. ఇక ఆ ఐదు తలల నాగరాజు నాగమణి శివలింగాన్ని కాపాడుతూ శివలింగం చుట్టూ ఉండడం భక్తులకు ఆశ్చర్యాన్ని కలిగించింది. కొందరు భక్తులు ఆ దృశ్యాన్ని చూస్తూ భయంతో పరుగులు తీశారు. దేవుని మహిమ ప్రత్యక్షమైందని భావించిన వారిలో కొంతమంది భక్తుల కళ్ళు నిండిపోయాయి. గ్రామస్తులు ఈ ఘటనను చూసి భక్తి పారవశ్యంలో మునిగిపోయారు. ఇక ఈ సంఘటన గ్రామంలో ఆధ్యాత్మిక చైతన్యాన్ని తెచ్చింది. గ్రామంలో ప్రతి ఒక్కరూ ఈ శివలింగం దర్శనం కోసం ఉత్సాహంగా ఎదురుచూస్తున్నారు. చిన్నపాటి బాలుడి కలను నిజంగా స్వామి దర్శనమిచ్చాడని భావిస్తూ అందరూ ఈ శివలింగాన్ని పూజించడం ప్రారంభించారు. పుట్టలో నాగరాజు తన ఐదు తలలతో శివలింగాన్ని కాపాడుతుండడం వల్ల దీన్ని మహాదేవుని కరుణారూపంగా భావిస్తున్నారు. ఇక ఈ అద్భుత ఘటన తర్వాత గ్రామస్తులు శివలింగం కోసం ప్రత్యేక ఆలయం నిర్మించాలనే ఆలోచనలో పడ్డారు. శివలింగం చుట్టూ ఉన్న ఆ పుట్టను పూజాస్థలంగా పరిగణించి గ్రామంలో పూర్వం లేనంత ఆధ్యాత్మిక చైతన్యం తెచ్చే ప్రయత్నాలు కూడా చేస్తున్నారు. ఇక అశోక్ తనపై దేవుడు ఆవహించినట్లు చెప్పడంతో అతని భక్తి విశ్వాసం చూసి గ్రామస్తులు ఆశ్చర్యపడ్డారు. చిన్న వయసులోనే అశోక్ భక్తి విశ్వాసం కలిగి ఉండడం అందరికీ గొప్ప ప్రేరణగా మారింది. ఈ వీడియోపై మీ అభిప్రాయాలు ఏంటో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.